Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ ప్రేమ కవితతో. ప్రేమంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా ఓ ప్రేమలోకంలోకి వెళ్ళేద్దాం. నచ్చితే లైక్, కామెంట్ మరవద్దు సుమి. ఈరోజు ప్రేమ కవిత. నీలో నేను, నాలో నువ్వు, నీకై నేను, నాకై నువ్వు, ఇలా ఒకరికి ఒకరం, ఇకపై ఒకరితో మరొకరం. ఎదురెదురుగా ఉండే మనసులో ఒదిగే భావం మనము. పెదవెంటే గారంగా పలికే మది చెప్పే ప్రేమలేఖలు మనము. కళ్ళతో ఊసులు చెబుతూ, ఆ కళ్ళతోనే చిటపటలు విసురుతూ కలిసి నడిచే అందమైన జంట మనము. సరదా అయినా, సరసమైనా, వలపే అయినా, విరహం అయినా, దాగుడు మూతల అల్లరి చిలిపి బంధం మనము. ఏదేమైనా విడువక వదలక ఒకే తాటిపై నడవాల్సిన అందమైన నడకలు మనము. ఎన్ని జన్మలో తెలీదు కానీ ఈ జన్మకైతే విడిపోని చూడచక్కని ప్రేమ పక్షులం మనం. ఇదండి ఈరోజు చిన్ని ప్రేమ కవిత. వీలైతే ఒక కామెంట్ ఇచ్చేసేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.